సో క్రియాటినిన్ గురించి కూడా పబ్లిక్లో చాలా అపోహలు, చాలా రాంగ్ ఇంప్రెషన్స్ ఉన్నాయి. పబ్లిక్ అందరూ కిడ్నీ క్రియాటినిన్ ఈక్వేట్ చేసేస్తారు. అంటే కిడ్నీ జబ్బు ఉందంటే క్రియాటినిన్ పెరిగింది అంతే అని. క్రియాటినిన్ అనేది మన శరీరంలో ఉత్పత్తి అయ్యే నార్మల్ మజిల్ ప్రోటీన్. అదొక టాక్సిన్గా చెప్పొచ్చు. అంటే మజిల్ నుంచి తయారయ్యే ఒక క్రియాటినిన్గా తయారై అది క్రియాటిన్గా మారుతుంది. ఆ క్రియాటిన్ అనేది నార్మల్గా యూరిన్లో ఎక్స్క్రేట్ అవుతుంది. అయితే ఈ క్రియాటినిన్ పెరగటానికి గల కారణాలు ఏంటంటే కిడ్నీ ఫిల్టరేషన్ తగ్గినట్లయితే క్రియాటినిన్ పెరిగే అవకాశం ఉంది. సో ఈ క్రియాటినిన్ అనేది మారటానికి మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చు. అంటే కొంతమందికి మజిల్ మాస్ తగ్గిపోవటం వల్ల కూడా క్రియాటినిన్ టెంపరీగా తగ్గవచ్చు. అది ఒక toxin marker of kidney function మాత్రమే. డాక్టర్ గారు క్రియాటినిన్కి ఏమన్నా మందు ఇవ్వండి అని అంటారు. క్రియాటినిన్కి మందు కాదు, మనకు కావాల్సింది కిడ్నీ ఫంక్షన్ మెయింటైన్. కిడ్నీ కోసం మందులు కావాలి, కిడ్నీ ఫంక్షన్ని స్టెబిలైజ్ చేసుకోవడం కోసం మందులు కావాలి. క్రియాటినిన్ అనేది జస్ట్ ఎ టెస్ట్. సింపుల్ మాటల్లో అది శరీరంలో తయారయ్యే ఒక ఇంపార్టెంట్ టాక్సిన్. ఆ టాక్సిన్ లెవెల్ ప్రకారం మనము కిడ్నీ ఫంక్షన్ని అసెస్ చేయడానికి వాడుతున్నాం. సో కిడ్నీ ఫంక్షన్ని క్రియాటినిన్తో ఈక్వేట్ చేయకూడదు.